నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. అసలు ముచ్చట ఈరోజు రాష్ట్రానికి అర్థం కావాలి. రాష్ట్రాన్ని దోచుకుంటుంది revanthreddy అయితే జిల్లాల వారీగా రాష్ట్రాల్లో దోచుకుంటుంది మాత్రం revanthreddy కుటుంబ సభ్యులు మాత్రమే. ఇది కుటుంబ పాలన. ఎవరైనా ఎదురు మాట్లాడితే రేపటి రోజు అతను కనబడకపోవచ్చు, ఇంకా ఏదైనా అవ్వబోవచ్చు. అది వారి యొక్క స్పెషలిజం. ఇక మీరు అదే విధంగా చూసుకుంటే వారు ఏ విధంగా దందాలు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా revanthreddy రాష్ట్రాన్ని అమ్ముతున్నాడో మనందరికీ తెలిసింది. రాష్ట్ర ప్రజలకు ఇవ్వాల్సింది ఇవ్వకుండా వేలాను వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎవరికి ఇస్తున్నాడో కూడా తెలియని పరిస్థితి. అయినా కూడా వాళ్ళ అన్నదమ్ములు జోరుదారుగా దందాలు సాగిస్తూ ఉన్నారు. ఆ దందాలను చూసుకునే ముచ్చట చూద్దాం ఒకసారి. రేవంత్ దోపిడి ముఠా వసూళ్లలో సీఎం సోదరుల బిజీ, ముఠాగా ఆరుగురు తిరుగుతున్నారు. కంపెనీలను బెదిరించి వసూళ్ల దందా, ఇవి కప్పిపుచ్చేందుకే తెరపైకి అనేక అంశాలు. హెగ్డేవార్ను పొగిడిన రేవంత్ రెడ్డినే అసలు సిసలు ఆర్ఎస్ఎస్ మనిషి మీడియా చిట్చాట్లో మాజీ మంత్రి ఇక కేటీఆర్. మీరు గుర్తుంచుకోవాలి మిత్రులారా, అసలు ముఠ రాష్ట్రంలో ఈ కబ్జాలు కానీ, భూదందా కానీ, వసూళ్లు కానీ, బ్లాక్మెయిల్లు కానీ పక్కదారి పట్టించేందుకు అనేక అంశాలు ఇవన్నీ బయటికి రాకుండా కొన్ని రోజులు కాళేశ్వరం అని ఫోన్ ట్యాపింగ్ పేరుతో టైం పాస్ చేస్తుంది ఈ యొక్క కాంగ్రెస్లో ఉన్న అసలు సిసలైన మన క్రిమినల్ మైండెడ్ గల ఈ రేవంత్ సర్కార్ ఫ్యామిలీ, ఈ రేవంత్ ఫ్యామిలీ. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు మిత్రులారా అంటే, ఎక్కడైతే కంపెనీలు ఉన్నాయో, ఎక్కడైతే రియల్ ఎస్టేట్లు ఉన్నాయో, ఎక్కడైతే ఏ దందాలు జరుగుతా ఉన్నాయో ఆ దందాల దగ్గర పోయి వారిని బెదిరించి మరి రియల్ ఎస్టేట్ల దందా కాడ రియల్ ఎస్టేట్లను బెదిరించి, ఆ కంపెనీలు నడిపే కాడ కంపెనీలను బెదిరించి ఈ విధంగా వాళ్ళ దందాలు వసూలు చేసుకుంటా ఉన్నారు. మీరు ఏమన్నా కట్టాలనుకుంటే మొదలుగా నా యొక్క ఈ సపోజ్ ఒకరి పేరు తీసుకుందాం, మన కొండలరెడ్డి అని ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి ఏం కట్టాలనుకున్నా కొండలరెడ్డి ట్రస్ట్కి మీరు ఇంత అమౌంట్ ఇవ్వాలి, లేదంటే సీఎంకి కబురు పెట్టి మీరు ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారో వాటిని కూల్చే ప్రయత్నాలు మేము తీసుకుంటాం అనుకుంటా ఇండైరెక్ట్గా ఇలా బెదిరిస్తూ ఉన్నారు, ఇలా డైరెక్ట్గా బెదిరిస్తూ ఉన్నారు. కొందరినైతే తెలియకుండానే అవన్నీ మనకు అక్కడ దాకా ఎందుకు, లగచర్ల విషయం తెలియదా? రాత్రికి రాత్రి వాళ్ళ భూముల్ని బలవంతంగా లాక్కోవడానికి ఆ యొక్క లగచర్ల ప్రజల్ని ఏ విధంగా తిరుపతి రెడ్డి దగ్గరుండి రాత్రంతా జైల్లో పెట్టించి ఏ విధంగా కొట్టించాడు. ఇదే విధంగా revanthreddy యొక్క అన్నదమ్ములు వీళ్ళంతా ఎట్లా అంటే దందాలకు మారుమోగిన కళ వీళ్ళది. దందాలు ఏ విధంగా చేయాలి, ఎదుటోళ్ళని ఏ విధంగా బెదిరించాలి, ఏ విధంగా మనం ప్రయత్నాలు చేస్తే ముందుకు సాగుతాం. రాష్ట్రంలో పైన ఉండి నడిపేది మన తమ్ముడు revanthreddy గారైతే మన కింద ఉండి ధూమ్ధామ్గా దందాలు చేసుకోవచ్చు. ఏమైనా ఉంటే రేవంత్ అన్న చూసుకుంటాడు, అండా దండా అంతా మనకు అతనే అనుకుంటా ఇక సాగుతా ఉంది వ్యవహారం. ఇక్కడ మనం చూసుకుంటే ముఠాగా ఆరుగురు తిరుగుతున్నారట, కంపెనీలను బెదిరించి వసూళ్ల దందా. చూశారు కదా, ఈ తీరుంది. ఇక్కడ చూసుకుంటే సంస్థలను బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు వసూళ్లకు తెగబడుతున్నారని చెప్పారు. కబ్జాలు, భూదందాలు, వసూళ్లు, బ్లాక్మెయిల్ని పక్కదారి పట్టించేందుకే అనేక అంశాలు congres అనవసరంగా తెర మీదకి తీసుకొస్తుందని, అవి తీసుకొస్తుందని వివరించారు. కొన్ని రోజులు కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్ పేరుతో టైంపాస్ చేస్తుందని విమర్శించారు. ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు హెగ్డేవార్ను పొగిడిన రేవంత్ రెడ్డినే అసలు సిసలు ఆర్ఎస్ఎస్ మనిషి అన్నారు. revanthreddy నిజంగానే ఆర్ఎస్ఎస్ మనిషే. మరి ఆర్ఎస్ఎస్ మనిషి కాబట్టి ఆయన కొన్నిసార్లు బీజేపీలకు, కొన్నిసార్లు కాంగ్రెస్లకు అటు ఇటు జంపింగ్ జంపింగ్ చేస్తూ ఉంటాడు. మీకు నిజంగా తెలియాలంటే హైదరాబాద్లో మెయిన్గా ఈ యొక్క ఏవైతే revanthreddy గారి అన్నదమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ దందాలు మనం చూడలేము. అంతా బీభత్సకరమైన దందాలు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. అతనిపైన పల్లెత్తు మాట అంటే ఎన్ని ఫోన్లు వేస్తో మనకు తెలుసు. ఆడదాకేందుకు తిరుపతి రెడ్డి పైన పాత వీడియోని తీసుకొచ్చి స్క్రీన్ మీద నేను దాన్ని విశ్లేషణ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే నాకు దగ్గర దగ్గర ఆ రోజు 18 ఫోన్ కాల్ వచ్చాయి, అదే తిరుపతి రెడ్డి అనుచరుల దగ్గర నుంచి. ఈ విధంగా ఉంటుంది. వాళ్ళకు ఎదురు తిరిగినట్టు మనకు, వాళ్ళకు ఎదురు తిరిగినట్టు వాళ్ళకు తెలిస్తే ఏ విధంగా చేస్తారో. శంకర్ పైన దాడి చేశారు, తదితర జర్నలిస్టుల పైన దాడి చేశారు, అవన్నీ చూసిందే. ఈ విధంగా వీరి యొక్క అక్రమ అవినీతిని బయట పెట్టేసరికి వీళ్ళకు ఒళ్ళంతా గుగ్గుర్లు కొట్టి వీళ్ళు మాకే ఎదురొస్తాడా అనుకుంటూ వారిపైన కేసులు కానీ, లేకుంటే మ్యాన్ హ్యాండ్లింగ్ కానీ, లేకుంటే చంపించే ప్రయత్నాలు ఈ విధంగా చేస్తూ ఉంటారు ఈ యొక్క సోగ్గాళ్ళు అన్నదమ్ముళ్ళు.